కూడా వచ్చాడు చాలా సంతోషం ఈరోజు మీరు ఇక్కడ పని చేసిన చూస్తే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నా వంతు కర్తవ్యంగా ట్రస్ట్ కు పనిచేస్తానని ముందుకొచ్చారు వారి స్ఫూర్తికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఒక మంచి పని ఉంటే వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తారంటే ఇప్పుడే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఒక లక్ష రూపాయలు టికెట్ తీసుకోకుండా యాభై లక్షల రూపాయలు ట్రస్ట్ కు విరాళంగా ఇచ్చాడంటే ఒక మంచికి తన వంతు బాధ్యతగా ముందుకొచ్చాడు ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా నేను ఈరోజు ఇంతకంటే ఎక్కువ మాట్లాడను ఎక్కువ మాట్లాడితే కరెక్ట్గా ఉండదు ఇక్కడ రాజకీయాలు లేవు ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్కి కానీ దగ్గర దగ్గర ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది హెరిటేజ్కి కానీ పెట్టాను కానీ కంపెనీ స్థాపించాను కానీ ఆ తర్వాత ఎక్కడ కూడా ఒక ఫేవర్ జరగకుండా మెరిట్ ప్రకారం మీరే ముందుకు పోవాలని చెప్పాను మా కుటుంబ సభ్యులు ఆ చేసుకుంటున్నారు దానికి సర్వత్రా చాలా ఆనందంగా ఉంది ఒక మిస్యూజ్ లేకుండా సమర్థవంతంగా అటు కంపెనీని ఇటు ట్రస్ట్ నడిపిస్తున్నారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సేవాభావం అందరిలో రావాలి ఇది ఒక్కరి బాధ్యత కాదు మనందరి బాధ్యత పిల్లలు మీరు చదువుకున్న తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత ఉన్నత పదవులకు వచ్చిన తర్వాత తిరిగి మీ బాధిత నెరవేర్చాలి తిరిగి సమాజానికి మీరు ఇవ్వాలి ఇక్కడ ఉండే పెద్దవాళ్ళందరినీ కోరుతున్నాం సమాజం వల్ల మనం పైకి వచ్చాం ఈ రోజు మనం ఈ స్థాయికి వచ్చాం ఇంకా సమాజం మనల్ని అడుగుతా ఉంది ఉంది ఆరోగ్య సమస్యలు ఉన్నాయి విద్యా సమస్యలు ఉన్నాయి ఇది మనందరి బాధ్యతగా తీసుకోవాలి ఎవరికి తోచిన విధంగా వారు అండదండలు అందించాల్సింది నేను కోరుతున్నా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఒక ప్లాట్ఫామ్ మాత్రం మీరు ఇక్కడే ఇవ్వాలని లేదు బసో తారకం కూడా ఒక ప్లాట్ఫామ్ మాత్రమే కానీ మీరు మాత్రం సేవా కార్యక్రమాల్లో జీవితాంతం ఉండాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను మీ సంపాదనలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు విచ్చించి మీ జీవితాల్లో సార్థకత చేసుకోవాల్సిన అవసరం ఉంది డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బుల్ని మీనింగ్ఫుల్గా గా ఖర్చు పెట్టడం కూడా అంతే ముఖ్యం దానికే పిలిపిస్తున్నా ఆ పిలుపును అందుకుని మనమందరం కూడా మానవతా దృక్పథంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఎన్టీఆర్ ఉండేవాడు గడ్డలో తుఫాన్ వస్తే దివిలో ఇక్కడికి వచ్చాడు రాయలసీమ కరువు వస్తే వచ్చాడు జోలి వసూలు చేశాడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకున్నాడు ఆయన స్ఫూర్తి మనలో ఉంది ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మేనేజింగ్ ట్రస్టీకి ఫౌండర్ గా ఇప్పుడే చెప్పారు నేను కూడా టికెట్ తీసుకునే వచ్చారు ఒక లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత అలో చేశారు నేను ఇచ్చింది ట్రస్ట్ కాదు తలసీమ పేషెంట్లకు ఇచ్చాను అది నాకు తృప్తి చాలా సంతోషం వండర్ఫుల్ ఈవినింగ్ నేను ఇంకా లేట్ చేస్తే మీరు నన్ను కూడా క్షమించరు అందరికీ నమస్కారాలు జై హింద్ జై ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ థ్యాంక్ యూ ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని తెలియచెప్తూ ఉన్నాము వారు చెప్పినటువంటి బాటలోనే నడుచుకుంటూ అందరం మనవంతు సమాజానికి సేవా కార్యక్రమాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము అలాగే భార్య ముందుండి నడిపిస్తూ ఉంటే భర్త సీఎం అయినా సరే టికెట్ కొనుక్కొని రావాల్సిందేనన్నటువంటి విషయాన్ని